శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవి నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున మనం ఈ వీడియోలో వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టినటువంటి జాతకుల యొక్క వ్యక్తిత్వం, సహజ లక్షణాలు, స్వరూపం, ఇంకా జీవితంలో అనేకమైనటువంటి విశేషాలు, పాటించవలసినటువంటి రెమెడీలు చూద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే ఏం చెప్పాను అనేది అర్థమవుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి ఆ బెల్ల గంటను కూడా మోగించండి. ముందుగా వీళ్ళ యొక్క శరీర స్వరూపం, వీళ్ళు ఏ విధంగా ఉంటారు. వృషభ లగ్నం, వృషభ రాశి అంటే ఎద్దు, దీని అధిపతి అయినటువంటి శుక్రుడు. ఈ కారకత్వాన్ని అనుసరించి మనం చూసుకున్నట్లయితే రాశి చక్రంలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి, శుక్రుడు ఆధిపత్యం కలిగినటువంటి ఈ రాశికి తెల్లని రంగు, పొడవైనది, నాలుగు పాదాలు కలది, రాత్రి యందు బలం కలిగినటువంటిది, వైశ్యజాతి, భూతత్వం, రజోగుణం ప్రధానమైనటువంటిది అయినటువంటి ఈ రాశి అధిపతి శుక్రుడు. శుక్రుడు అందమైనటువంటి గ్రహం. సాధారణంగా ఈ జాతకులు కూడా అందంగానే ఉంటారు. వీరికి శారీరక శక్తి ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వారు సామాన్యమైన ఎత్తు ఉంటారు. ఎందుచేతనంటే ఈ వృషభం అనేది హ్రస్వరాశి, పొట్టి రాశి. విశాలమైనటువంటి పెద్దదైనటువంటి నుదురు కలిగి ఉంటారు. లావైన పెదాలు, నిగనిగలాడే అందమైనటువంటి నల్లని జుట్టు కలిగి ఉంటారు. మెరిసేటటువంటి కళ్ళు ఉంటాయి. అందమైన చక్కని ఆకర్షణీయమైనటువంటి శరీర అవయవాలతో చూడటానికి ఆకర్షణీయంగా కంటికి ఇంపుగా కనపడతారు. చక్కని తీరైన లావైన మెడ ఉంటుంది. అందమైనటువంటి రూపం, ఎత్తైనటువంటి భుజాలు, సర్వాంగ సుందరంగా ఉంటారు. అందమైనటువంటి శరీర సౌష్టం కలిగి ఉంటారు. సామాన్యంగా వీరికి బట్టతల అనేది రాదు. సుకుమారత్వంగా ఉంటారు. వయసు ఉన్నా సరే తక్కువ వయసు వారిలా కనపడతారు. ఎలాగంటే సంతూర్ మదర్ సంతూర్ ఫాదర్ లాగా ఒక మాటలో చెప్పాలంటే. ఇక ఈ జాతకుల సహజ లక్షణాలు, వ్యక్తిత్వం, మానసిక స్థితి చూస్తే వృషభం అనేది స్త్రీ రాశి, శరీరాశి, రుణరాశి. ఈ రాశి యొక్క లక్షణం చూసుకుంటే స్థిర గంభీర స్వభావులుగా ఉంటారు. పైకి మంచి గంభీరంగా, అమ్మో భయంకరంగా గంభీరంగా కనిపించిన మనసు మాత్రం వీళ్ళది వెన్నపూసని చెప్పవచ్చు. భూతత్వరాశి కారణంగా వీరు జాగ్రత్త పరులని చెప్పవచ్చు. వెనక ముందు ఆలోచించేవారు, ముందు చూపు ఉండడం, రాబోయే జరగబోయే సంఘటనలు ముందుగానే ఊహించి జాగ్రత్తలు తీసుకోవడం, అవన్నీ కూడా వీళ్ళకు ఉన్నటువంటి మంచి లక్షణాలు. అలాగే దైవ చింతన యందు అధికమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటారు. పూర్వజన్మ, పూర్వపుణ్యం, కర్మఫలం ఇవన్నీ కూడా నమ్ముతారు. అలాగని వైరాగ్యాన్ని మాత్రం ఇష్టపడరు వీళ్ళు. ఈ రాశి స్థిర రాశి, భూతత్వ రాశి. దీని గుర్తు ఎద్దు కాబట్టి వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఓర్పు, సహనం, కష్టాలకు తట్టుకోవడం. వృషభం అంటేనే ఎద్దు.
ఎద్దు చూడండి, ఎద్దులను పొలాలు దున్నడం కోసం, బండ్లను లాగడం కోసం, అధికమైనటువంటి బరువులు లాగడం కోసం, వ్యవసాయ అవసరాల కోసం దీనిని సాధారణంగా ఉపయోగిస్తారు. ఇవన్నీ కూడా బండ పనులే. అంత శారీరక కష్టాన్ని తట్టుకుని నిలబడుతుంది ఎద్దు, వృషభం. సరిగ్గా అదే లక్షణాలు ఈ జాతకంలో కూడా మనం చూడొచ్చు. జీవితాన్ని ఎదుర్కొనేటటువంటి విషయంలో కూడా కష్టాలు నష్టాలు ఎదురైనా సరే వాటిని ఎదిరించి తట్టుకునేటటువంటి మనోబలం వీరికి ఉంటుంది. ఆ మానసిక స్థైర్యం వీరికి సహజంగా ఉంటుంది. ఎద్దులా పనిచేస్తున్నాడని అంటారు. ఫలితం గురించి లెక్క పెట్టక నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. శారీరక మానసిక శ్రమలకు తట్టుకుని గుడ్డు చాకరీ చేస్తారని చెప్పవచ్చు. అలాగని చెప్పి వీరి యొక్క సహనాన్ని చేతగాని తనంగా తీసుకుని కోపం వచ్చేటట్లు రెచ్చగొడితే మాత్రం మిక్కిలి క్రోధాన్ని చూపిస్తారు. ఇంకా అంతటి కోపం ఇంకా ఎవరి దగ్గర మీరు చూడరు. అంతటి క్రోధం వీళ్ళ మనసులో నిగూఢంగా ఉంటుంది. చెప్పిన పని చేస్తున్నాడు, వెంటనే చేస్తున్నాడు, ఓర్పు సహనంతో ఉన్నాడు, మనం ఏమైనా అనొచ్చు అని వీళ్ళ యొక్క మంచితనాన్ని అలుసుగా చేతగాని తనంగా తీసుకుని ప్రవర్తిస్తే మాత్రం ఇంకా భూకంపం ప్రళయాన్ని సృష్టిస్తారు. అంతటి క్రోధాన్ని చూపిస్తారు. సాధారణంగా వీరికి కోపం అనేది రాదు. కోపం వచ్చిందా ఇంతకుముందు చెప్పుకున్నట్టు దానికి అదుపు అంటూ ఏమీ ఉండదు. ఇక సాధారణ స్థితికి రావడానికి కొంత సమయం పడుతుందని చెప్పవచ్చు. ఎంతైతే కష్టపడతారో అలాగే సుఖపడతారు కూడా. ఒక్కొక్కసారి ఎంత కష్టించి పని చేస్తాడని అనుకుంటామో ఒక్కొక్కసారి అంతే బద్దకస్తులే ఉంటారు వీళ్ళు. వీరు చక్కటి సంపదలను, జీవితంలోని అన్ని విధాలైనటువంటి సుఖ సౌఖ్యాలను అనుభవిస్తారని చెప్పవచ్చు. కార్యసిద్ధి కలవారు, మనోబలం కలిగిన వారు. ఈ రాశి భూతత్వ రాశి అని ముందే చెప్పుకున్నాం. ఈ రాశుల్లో పుట్టిన వారు ఊహల్లో కాకుండా వాస్తవంగా ఆలోచించేవారుగా ఉంటారు. ఏ పనినైనా తొందరపడి చేయక నిదానంగా ఆలోచించి సమయానుకూలంగా చక్కబెట్టుకుంటారు. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం మంచిది అనేటటువంటి ఆలోచన విధానం వీరికి ఉంటుంది. మార్పులను ఇష్టపడరు. స్థిరంగా అన్నీ ఒక పద్ధతిలో జరగాలని కోరుకుంటారు. అన్ని పనులు ప్రణాళికాబద్ధంగా జరగాలని కోరుకుంటారు. వీరికి అప్పచెప్పినటువంటి పని ఎంత శ్రమ ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సమర్థతతో పూర్తి చేస్తారని చెప్పవచ్చు. ఎంతకాలమైనా ఎంత కష్టమైనా విసుగు అనేది వీళ్ళకి రాదు. స్థిరమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉంటారు. అలాగే వీరికి తోచిన విధంగానే పనులు చేసుకుని వెళతారు కానీ ఇతరుల యొక్క సలహాలు అనేవి పట్టించుకోరు. ఇతరుల యొక్క సలహాలు కాదనరు, కానీ తన ఉద్దేశం ప్రకారం ఏది చేయాలో అదే చేస్తారు. అలాగే తనలోని అభిప్రాయాలు ఇతరులకు తెలియనివ్వరు. రహస్య ప్రవర్తన అనేది వీరిలో చూడొచ్చు. ప్రతి విషయాన్ని వాస్తవిక కోణంతో ఆలోచించడంతో పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకుంటారు. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలపై మక్కువ ఉంటుంది. అది సంగీతం కావచ్చు, పాట పాడటం, సినిమా రంగం, నటన, వీటిపై వీళ్ళకి సహజంగానే ఆసక్తి అనేది వీళ్ళకు ఉంటుంది. ఈ రంగాల్లో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది వీరికి. వీళ్ళ అభిరుచి ఏంటంటే ఆనందంగా జీవించడం, చక్కటి మంచి ఇళ్ళు కట్టుకోవటం, చక్కటి ఇంట్లో నివాసం ఉండడం, మంచి వస్త్రాలు ధరించడం, శుభ్రమైన ఆహారం తీసుకోవడం, అందమైనవి కళాత్మకంగా ఉన్నటువంటి వస్తువులు సేకరించడం, చించి పారేయవలసినటువంటి ఉత్తరాలను కూడా భద్రంగా దాచి పెడతారని చెప్పవచ్చు ఎన్నాళ్ళైనా. వీళ్ళకు ఉన్నటువంటి అభిరుచులు ఇవన్నీ కూడా, వీరు సాధించే విజయాలు ఇవన్నీ కూడా వీరికి సహజంగానే ఏర్పడ్డాయి అనుకుంటారు, వచ్చాయి అనుకుంటారు. అందుచేత వీరు ఎవరి పొగడతలకు లొంగరు. వీరు మనల్ని పొగుడుతున్నారంటే మనల్ని ముంచేయడానికే అనేది గ్రహిస్తారు. ఎదుటి వ్యక్తి మనోభావాలను చదవగలరు. కుటుంబ సమస్యలు ఏవైనా ఉన్నా వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకుంటారు కానీ సంసారాన్ని ఎట్టి పరిస్థితుల్లో పాడు చేసుకోరు. కుటుంబ జీవితంలో కానీ వైవాహిక జీవితంలో కానీ ఏదైనా ఎదుటి వ్యక్తుల నుంచి ఇబ్బందులు వచ్చినా వీళ్ళ ముందు సర్దుకుపోతారు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప గుణంగా చెప్పవచ్చు. కష్ట నష్టాలు ఎదురైనా నమ్మిన వారికి చేదోడు వాదోడుగా ఉంటారు. ఒక మనిషి ముందు ఒక మాట, ఇంకో మనిషి ముందు ఇంకో దగ్గర ఇంకో మాట, ఇటువంటి మాటలు వీళ్ళకి నచ్చవు. ఇటువంటి వ్యక్తులకు కూడా వీళ్ళ దూరంగా ఉంటారని చెప్పచ్చు. లేని దానికోసం బాధపడకుండా ఉన్న దాంట్లోనే సర్దుకుపోయేటటువంటి స్వభావం ఉంటుందని చెప్పవచ్చు వీరికి. న్యాయబుద్ధి, నమ్మదగినటువంటి వ్యక్తిత్వం ఉండడం వల్ల వీరితో స్నేహం అనుకూలంగా ఉంటుంది. అలాగే అనేక మంది స్నేహితులు ఉంటారని చెప్పవచ్చు. అలాగే రాశునాథుడు శుక్రుడు కాబట్టి మంచి భోజన నిద్రాప్రియులని చెప్పవచ్చు. మధుర పదార్థాలంటే ఇష్టపడతారు. అలాగే ఆభరణాలన్నా ఇష్టం ఉంటుంది. వీళ్ళకి ఏ సంవత్సరాల్లో ఇబ్బందిగా ఉంటుంది అంటే 3వ సంవత్సరం, 7, 10, 12, 16, 19, 25, 30, 32 ఈ సంవత్సరాలు కొంచెం అశుభంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరాలు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే ఎప్పటి వరకు చెప్పినటువంటి మంచి లక్షణాలు అన్నీ కూడా ఈ శుక్రుడు చంద్రుడు పాపులతో కలవకుండా ఉన్నప్పుడు మాత్రమే. వాళ్ళ కానీ పాపులతో కలిసినట్లయితే ఆ చంద్రుడు కానీ శుక్రుడు కానీ ఈ లక్షణాలన్నీ కూడా మారతాయి. ఈ కష్టించే తత్వం ఏమవుతుందంటే సోమరతనం బద్ధకంగా మారుతుంది, పని చేయరు వీళ్ళు. నీతి నిజాయితీలు స్వార్థపరంగా మారిపోతాయి. నేర్పరతనం అనేది ఉండదు. పని చేయలేడు, ఎవరి చేత చేయించలేడు. దృఢమైనటువంటి నిర్ణయాలు మొండి పట్టుదలగా మారిపోతాయి. కళాత్మకమైనటువంటి హృదయం కాస్త మొద్దుబారిపోయినట్టుగా ఉంటుంది. ఓర్పు సహనం ఉండవు. దీర్ఘకాల కోపం, కక్ష సాధింపు ఇవన్నీ ఉంటాయి. అందుచేత అటువంటప్పుడు ఏ దశలో నడుస్తున్నా, జాతకం ఏ విధంగా ఉంది ఒకసారి చూపించుకుని దానికి సంబంధించినటువంటి పరిహార క్రియలు పాటించుకోవడం ఎంతైనా మంచిది వీరు. అలాగే శాస్త్ర నిర్వచనాన్ని బట్టి ఈ వృషభ రాశి లగ్నంలో ఉన్నవారు పుట్టినవారు ఏ విధంగా ఉంటారు అంటే దానశీలత్వంగా ఉంటారు, దానం చేసేవారుగా ఉంటారు, మంచి మనసు, భోగాలు అనుభవించేవారు, పరాక్రమం, ధనబలం అనేది ఉంటుంది, సుఖాలు అనుభవిస్తారు, మంచి మిత్రులు కలిగి ఉంటారని చెప్పవచ్చు. పెద్దలను గౌరవించేవారు, పరోపకార బుద్ధి, అధికారుల యొక్క అభిమానం పొందువారు, లౌక్యం తెలిసినవారు, భార్య మాట వినేవారు, శాంతంగా ఉండేవారు. ఇవన్నీ కూడా శాస్త్రంలో చెబుతున్నటువంటి మాట వృషభ రాశిలో పుట్టినటువంటి వారికి. ఇది ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి 10 మందికి కూడా. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మీకు జాతకానికి సంబంధించి కానీ వాస్తుకు సంబంధించి కానీ ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. కుదిరినంత మటుకు ఎంత సాధ్యమైతే అంత ఆన్సర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం.
మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.